కూటమి ప్రభుత్వ పాలనలో అసలైన సంక్రాంతిని జరుపుకుంటున్నామని ధాన్యం రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ధాన్యం విక్రయించిన 24 గంటల్లోనే డబ్బులు ఖాతాలో జమ చేయడంపై సంతృప్తిగా ఉన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ధాన్యం అమ్మితే ఆ డబ్బు ఎప్పుడు వచ్చేదో కూడా తెలియని పరిస్థితి ఉండేదని గుర్తు చేసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం తెచ్చిన విధానం ఇలాగే కొనసాగాలని ఆకాంక్షిస్తున్న కృష్ణా జిల్లా రైతులతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
సంక్రాంతి అంటే రైతుల పండగ. ధాన్యం ఇంటికొచ్చిన సమయంలో రైతులు సంక్రాంతి పండుగను ఆనందంగా చేసుకుంటారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ధాన్యం డబ్బులు ఎప్పుడొస్తాయో తెలియక రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధాన్యం విక్రయించిన 24 గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడంతో ఈసారి పండుగను ఘనంగా జరుపుకునేందుకు రైతులు సిద్ధమయ్యారు. ప్రస్తుతం మనతో కొంతమంది ధాన్యం అమ్మిన రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎప్పుడు అమ్మారండి ధాన్యం?
మేము ధాన్యం అమ్మి ఒక 15 రోజులు అవుతుందండి. 15 రోజులు అమ్మిన తర్వాత మాకు 24 గంటల్లో డబ్బులు పడిపోయినాయి. ఈ రోజున మేము ఇంత సంతోషంగా ఉన్నామంటే ఈ ప్రభుత్వం డబ్బులు త్వరగా వేయటం వల్ల నిజమైన సంక్రాంతి అనేది మేము ఇప్పుడు జరుపుకోవడం జరుగుతుంది. ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాము. ఈ ప్రభుత్వం ఇలా చేయటం వల్ల రైతులందరూ చాలా సంతోషాలతో పండుగ జరుపుకోవటానికి, చుట్టాలు ఎక్కడి నుంచో వచ్చి గ్రామాల్లో వచ్చి చుట్టాలు వచ్చి పండుగ చేసుకోవటం కూడా చాలా ఆనందకరంగా ఉంది. ఇలాంటి ప్రభుత్వం వల్ల ఎంతో మంచిగా జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
గతంలో ధాన్యం అమ్మితే ఎప్పుడు పడేయండి డబ్బులు, ఇప్పుడు ఎప్పుడు పడినాయి?
గతంలో ధాన్యం అమ్మితే దగ్గర దగ్గర వచ్చి 2 నెలలు అవుతూ 40 రోజులు పైనే మాట కానీ కింద మాట లేదండి. ఈ రోజున 24 గంటలు ఆన్లైన్ అవ్వటం, 48 గంటల లోపు మనకి అమౌంట్ పడిపోవటం, రైతు అనే మేము యాక్చువల్గా కౌలు తీసుకున్న రైతులుగా మేము చెప్తున్నాము. ఈ రోజున సంతోషంగా ఉన్నాము. సంక్రాంతి అంటే తెలుగువారి పండుగ, అలాగే తెలుగువారి సంతోషాలతో మేము జరుపుకుంటున్నాము. ఇలాంటి ప్రభుత్వం ఉండటం వల్ల మాకు నారా చంద్రబాబు నాయుడు గారు రావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రభుత్వమే కావాలి. ఈ మంచి ప్రభుత్వం మాకుంటే మా రైతుల్లో సంతోషం చూస్తాం. మా సంతోషాన్ని చూడటానికే మా బాబు గారు మాకు మంచి ప్రభుత్వం ఇచ్చి మాకు ఇవాళ రైతులు సంతోషంలో ముఖంలో మంచి సంతోషం చూస్తున్నాము. ఇవాళ ఈ ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నాం.
ఎన్ని ఎకరాలు చేశారండి మీరు? ఎప్పుడు అమ్మారు ధాన్యం?
10 ఎకరాలు చేసాం. 24 గంటలు మా డబ్బులు మా అమౌంట్ మాకు వచ్చేసిందండి. మా కౌలు డబ్బులు కూడా మాకు ఇచ్చేసారండి. రైతులు సంతోషంగా ఉన్నారండి అందరూ. మాకు చాలా సంతోషంగా ఉందండి. సంక్రాంతి బాగా చేసుకుంటామండి మేము.
చెప్పండి, ఎన్ని ఎకరాలు చేశారు మీరు? ఎప్పుడు అమ్మారు ధాన్యం? డబ్బులు వచ్చేసినాయా? ఏంటి పరిస్థితి?
7 ఎకరాలు చేసేవండి కౌలుకి. డబ్బులు 24 గంటల్లో పడిపోయాయండి. చాలా సంతోషంగా ఉన్నాం మేము రైతులందరం. మళ్ళీ ఈ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం.
ఎట్లా జరుపుకుంటున్నారు పండుగ? గతంలో ధాన్యం అమ్మితే ఎప్పుడు పడే డబ్బులు, అప్పుడు ఎట్లా చేసుకున్నారు, ఇప్పుడు ఎట్లా చేసుకోబోతున్నారు పండుగని?
గతంలో 55 రోజులకి 70 రోజులకి పండియండి డబ్బులు. అప్పుడు ఉసూరుమని సూర్యులు కూర్చున్నామండి. ఇప్పుడు 48 గంటలు పడిపోయేసరికి చాలా ఆనందంగా సంక్రాంతి పండుగ చేసుకోవాలని చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉన్నామండి.
మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధాన్యం అమ్మిన రైతులకి రాష్ట్ర ప్రభుత్వం 24 గంటల్లో డబ్బులు వేసిన క్రమంలో రైతులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గత 5 ఏళ్లలో కూడా ఆ ధాన్యం అమ్మితే ఎప్పుడు డబ్బులు వస్తాయో తెలియక రైతులు అధికారుల చుట్టూ తిరిగేవాళ్ళు. కానీ ఇప్పుడు 24 గంటల్లో ధాన్యం డబ్బుల్ని రైతుల ఖాతాలో జమ చేయడంతో ఈసారి సంక్రాంతి పండుగను మరింత ఘనంగా జరుపుకుంటున్నామంటూ కూడా రైతులు చెప్తున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ETV news, Krishna జిల్లా.